ఎర్ర చెరువు ఎనకాలో జాజి మొగలాలి, ఎర్ర ఎర్ర జొన్న ఎదవెట్టో జాజి మొగలాలి, ఏరు దాటి నేను మోంగా జాజి మొగలాలి, ఏరులున్న ఎండ్రకాయో జాజి మొగలాలి, ఏలు బట్టి పీకినాదో జాజి మొగలాలి, మందుదేరా మామ కొడుకో జాజి మొగలాలి, మండ మండ పోతూ ఉంది జాజి మొగలాలి.
ఇది కూడా మామ కొడుకు
ఇట్లా ఇదే రాగంగాని ఆ
అంటే ఇది మన దానికి అన్నిటికీ ఫస్ట్ ఏదో అది మన వస్తుంది కదా, ఏ మంగళవారం కదా వచ్చినట్టు వచ్చి ప్రతి దానికి.
అవును.
ఇప్పుడు మదన సుందర అనేది పది రకాలు ఉంటాయి, అది కూడా వాడుతా. కానీ వచ్చినాయి కదా అన్ని అందుకు వాడవరా అని వాడితే బాగుంటది.
అవును, మంచి రానే మంచిగా వాడండి. మీ కొత్త కొత్తవి బాగున్నాయి, మీ మంచిగా వాడుతున్నారు.
రా
మీ గొంతు బాగుంది. పాట ఎక్కడ ఎంత ప్రశాంతంగా పాడుతారు, ఎక్కడ ఏ పొల్లు పోకుండా హాయ్.
చాలా రోజులే మా వాళ్ళు నీ ఇష్టం అంటే మా వాళ్ళు ఇక ఇష్టం మీ ఇష్టం అమ్మ అంటారు. అది నీ ఇష్టం, అది నీ ఇష్టానికి అది నీ ఇష్టానికి వదిలేస్తాం. మీరు భూమి జాగా అమ్ముకొని నన్ను ఏది ఇష్టపడని అని అంటే అది నీ ఇష్టం, నీ ఇష్టానికి వదిలేస్తాం అంటారు. వాడుకో ఏం కాదు అంటాడు.
సో మొత్తానికైతే చాలా పాటలు పాడుకుంటూ వచ్చారు. పాటలు మామూలు పాటలు కాదు.
వాడుతా. ఇప్పుడు దమ్మ వస్తుంది కదా, ఇప్పుడు దమ్మ ఎక్కడదమ్మా, సెల్లులో చూడు ఎట్లున్నాయో మొత్తం పెళ్లి చేసుకున్నాను నేను.
ఉమ్. ఉమ్. ఆ. ఉహు.
ఏమో నేను ఎప్పటికి ఉండరాం కదా, ఇలా వాడరు.
ఉమ్.
ఇప్పుడు మనవరాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళే, మా బిడ్డలు ఇంటర్ చేస్తాను, వాళ్ళు వాడరు, మా ఎవరు వాడరు, అటుగా వేస్ట్ అయిపోతాయి కదా.
ఉమ్. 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 అవును.
బయటకు వస్తే ఉంటుంది కదా నా పేరు ఒకటి అన్నదని అట్లా వచ్చింది.
అవునవును, ప్రపంచం మొత్తం చూస్తారు కదా మన పాటలు గాని మనలే గాని.
చూస్తారు
కొంటె పాట ఒకటి పాడండి.
దంచు పిల్ల దంచు దంచిన నొకలుంచు కలవాతి, దంచు పిల్ల దంచు దంచిన నొకలుంచు కలవాతి, నామినా దయలుంచు కలవాతి, నామినా దయలుంచు కలవాతి. ఈ ఇంటి ముంగట సింత సింతలో నేను ఉంటా, నీ ఇంటి ముంగట సింత సింతలో నేను ఉంటా, సిలుకోలెలేసి రావే కమ్ముల కలవాతి, సిలుకోలెలేసి రావే కమ్ముల కలవాతి. పక్కల బాలుడుండే పరుపుల పెన్మేటుండే, పక్కల బాలుడుండే పరుపుల పెన్మేటుండే, నేనెట్లా వస్తునయ్యో ఓ నల్ల నగులయ్య, నేనెట్లా వస్తునయ్యో ఓ నల్ల నగులయ్య. పక్కల బాలుణ్ణి పాలిచి పండబెట్టు, పక్కల బాలుణ్ణి పాలిచి పండబెట్టు, పరుపుల పెనిమిటిని జోకొండి పండబెట్టు, పరుపుల పెనిమిటిని జోకొట్టి పండబెట్టు, సిలుకోలెలేసి రావే కమ్ముల కలవాతి, నామి నాదయలుంచే కమ్ముల కలవాతి.
కొడు పిల్ల కోడు కోడి నాను కాలుంచు, కొడు పిల్ల కోడు కోడి నాను కాలుంచు, కలబాతి నామి నా కొరికేలుంచు, కలబాతి నామి నా కొరికేలుంచు, కలబాతి. నీ ఇంటి ఎనుక బాయి బైవినా నేను ఉంటా, నీ ఇంటి ఎనుక బాయి బైవినా నేను ఉంటా. గిరుకోలెలేసి రావే కమ్ముల కళావాతి, గిరుకోలెలేసి రావే కమ్ముల కళావాతి. వంటశాలల వత్త ఉండే వరకు వినా మామ ఉండే, వంటశాలల వత్త ఉండే వరకు వినా మామ ఉండే. నేనెట్లా వస్తునయ్యో ఓ నల్ల నగులయ్య, నేనెట్లా వస్తునయ్యో ఓ నల్ల నగులయ్య. వత్తను వంటకు పెట్టు మామను మరి పియ్యి, అత్తను వంటకు పెట్టు మామను మరి పియ్యి. గిరుకోలెలేసి రావే కమ్ముల కళావాతి, గిరుకోలెలేసి రావే కమ్ముల కళావాతి. నామి నా కొరికెలుంచే కమ్ముల కనవాతి, నామి నా కొరికెలుంచే కమ్ముల కళావాతి. సెరుగు పిల్ల సెరుగు సెరిగినాను కాలుంచు కలవాతి, సెరుగు పిల్ల సెరుగు సెరిగినాను కాలుంచు కలవాతి. నామినా శ్రమాలుంచు కలవాతి, నామినా శ్రమాలుంచు కలవాతి. నీ ఇంటి ఎనుక పెంట పెంటలో నిన్ను ఉంటా, నీ ఇంటి ఎనుక పెంట పెంటలో నిన్ను ఉంటా. పెండెయ్య నువ్వు రావే కమ్ముల కళావాతి, పెండెయ్య నువ్వు రావే కమ్ముల కళావాతి. పెండది యాపలే రుండే పెరటనక పెంట ఉండే, పెండది యాపలే రుండే పెరటనక పెంట ఉండే. నేనెట్లా హతునయ్యో ఓ నల్ల నగులయ్య, నేనెట్లా వస్తునయ్యో ఓ నల్ల నగులయ్య. పాలెను బందు చెయ్యి పెరటనక పెండ ఎయ్యి, పాలెను బందు చెయ్యి పెరటనక పెండ ఎయ్యి. పెండెయ్య నువ్వు రావే కమ్ముల కళావాతి, పెండెయ్య నువ్వు రావే కమ్ముల కళావాతి. నామినా శ్రమాలుంచే కమ్ముల కళావాతి, నామినా శ్రమాలుంచే కమ్ముల కళావాతి.
సూపర్ ఉందమ్మ మీ పాట. ఇది ఒక
ఇంకా గొంతు బాగాలేదురా, ఇంకా కళ్ళ చూస్తే నా గొంతు మస్తుంటే.
ఉమ్.
నేను బతుకమ్మ కాడ పాటలు పాడతా, ఈ మైక్తో పాడతా, అక్కడ ఫేమస్ నేను.
ఉమ్. అవును, మైక్ తో వాడతారు. ఉమ్. ఈ పా ఉమ్.
మా సొంత ఊళ్ళే పాడదాం. ఇక ఆడ నుంచి ఇక్కడ ఎటు తిరుగుట్లా తెలియదు కదా, ఇక్కడ ఇక్కడ కూడా ఫేమస్ అయిపోయా బతుకమ్మ కాడ.
ఉమ్.
మాకు అక్కడ బాగా జరుగుతుంది.
బతుకమ్మ కాడ వాడతారు అన్నట్టు మొత్తానికైతే.
పత్ పాడుతున్నా పాడతా.
సూపర్ అమ్మ, మంచిగా వాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా వాడగలుగుతారు మీరు. సో ఈ పాట ఒక అమ్మాయి ఇచ్చింది, అంత ముందుకు వచ్చింది, నిజామాబాద్ కామారెడ్డి నుంచి వచ్చింది ఒక ఆ పెద్దమ్మ ఎట్లా వాడింది అంటే, దంచు పిల్ల దంచు దంచిన కలుంచు నా మీద దయాలుంచవే గంగరామ శిలక, నా మీద దయాలుంచవే గంగరామ శిలక. ఇట్లా సేమ్ మీరు పాడిన పదాలే కొంచెం అటు ఇటు మార్చి ఉన్నాయి అన్నట్టు.
పడేది
పాట బాగుండే, చేద్దాం అనుకున్నాం మేము, బాగుంటది.
ఇవి బాగానే ఉంటాయి. నేను ఎందుకంటే అన్నీ అందులో పాడుకుంటా ఇంటే ఏది బాగుంది ఏది బాగాలేదు, మరి ఇట్లా పాడితే పేర్లు పెడతారు కదా, అదే ఎక్కడికో పోద్ది కదా ఇది.
ఉమ్. అవును, అంతటా పోతది మొత్తం.
అదే అందుకని నాకు
సో మొత్తానికి పాటలు ఇంకా మీ అక్క కాంచే కాకుండా అమ్మ నాన్న ఆ, నాన్న అక్క కాంచే కాకుండా ఇంకా బయట మీ సొంత జోల పాట.
జోల పాట పాడన్నా.
ఓకే.
జో అచ్యుతానంద జో జో ముకుంద అలాలి పరువానంద రామ గోవింద. జో అచ్యుతానంద జో జో ముకుంద అలాలి పరువానంద రామ గోవింద. బంగారి సేరీలు టొంగుటుయ్యాల అబోగు మా తండ్రి నుండాను రెల్లు. బంగారి సేరీలు టొంగుటుయ్యాల అబోగు మా తండ్రి నుండాను రెల్లు. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరువానంద రామ గోవింద. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరువానంద రామ గోవింద. పాల బుగ్గలు ముద్దు పసి పాప ముద్దు, పాల బుగ్గలు ముద్దు పసి పాప ముద్దు, మా ఇంట సిన్నోడు మాకేలా ముద్దు. పాల బుగ్గలు ముద్దు పసి పాప ముద్దు, మా ఇంట్ల సిన్నోడు మాకేలా ముద్దు. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరువానంద రామ గోవింద. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరువానంద రామ గోవింద. కానుగాయలు ముద్దు కంటెల్లు ముద్దు, కన్నావరి సంకాన బాలుడే ముద్దు. కానుగాయలు ముద్దు కంటెల్లు ముద్దు, కన్నావరి సంకాన బాలుడే ముద్దు. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరువానంద రామ గోవింద. జో అచ్యుతానంద జో జో ముకుంద అలాలి పరువానంద రామ గోవింద. బంగారి సేరీలు టుంగుటుయ్యాల అవు మా తండ్రి నుండాను రెండు.
సో అమ్మ జోలపాట చాలా బాగా పాడారు.
ఇది ఇంకా మస్తున్నది, ఎందుకంటే ఆ బా అది అమ్మమ్మ వస్తుంది, తాతయ్య వస్తాడు, మేనమామ వస్తాడు, ఆ నానమ్మ వస్తుంది, ఇలా నా నాన్న వస్తాడు, అందరు తాతలు వీళ్ళందరూ వస్తారు, బాగుంటుంది.
ఉమ్. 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 ఉమ్.
అంటే నీకు వినిపిస్తా, అందులో వాడుకున్నా నేను, అది వినిపిస్తా.
ఓకే. ఉమ్. ఓకే అమ్మా, మీ కొడుకుల పేరు ఏం పేరు అమ్మా? మరి జోలపాట ఎంత బాగా పాడారు.
నా పెద్ద కొడుకు సతీష్ కుమార్, ఆడు కూడా సాధినవాడు కూడా పెద్ద వాడ పెద్ద కొడుకు కిందకి వస్తాడు శ్రీనివాసు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన సతీష్ కుమారు నడిపైన, ఈ మన చిన్న బాబు పేరు వెంకటేష్, మా బిడ్డ పేరు పుత్రిక.
ఉమ్. ఉమ్. వెంకటేష్. పుత్రిక. అమ్మో పేరు బాగా పెట్టారు. మీ అక్క పెట్టిందా మీరు?
మా అక్క పెట్టింది.
ఉమ్. ఇంకో జానపద పాటలు, కొంటె పాటలే వాడండి. మీరు పొలాలలో పని చేసుకుంటే వాడినన్నారు కదా, సో మరి ఇంకా ఏం పాడేది పొలాలలో?
కొంచెం.